మత్తయి సువార్త పదవ అధ్యాయము మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనము నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపించి పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనక పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులనై ఉండుడి. మనుషులను గురించి జాగ్రత్త పడుడి. మనుషులను గురించి జాగ్రత్త పడుడి. మనుషులను గురించి జాగ్రత్త పడుడి. మిమ్మును వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మును కొరడాలతో కొట్టితురు. వీరికిని అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తం మీ మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మును అప్పగించినప్పుడు వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని మాటలాడువారు మీరు కారు. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేని వారిని తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు. మీరు నా నామం నిమిత్తం అందరి చేత ద్వేషింపబడుదురు. అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును. వారు ఈ పట్టణంలో మిమ్మును హింసించుచున్నప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి. మనుష్య కుమారుడు వచ్చు వరకు మీరు ఇశ్రాయేలు పట్టణంలో సంచారము చే సంచారం చేసి ఉండరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఈ లేఖనాన్ని పదహారవ వచనాన్ని చూసినప్పుడు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను గనక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులనై ఉండుడి. ఎలా ఉండమని చెప్తుంది దేవుని వాక్యము? చాలా జాగ్రత్తగా మనుషుల దగ్గర ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే మిమ్మల్ని తోడేళ్ల మధ్యలోకి పంపిస్తూ ఉంటున్నాను. గొర్రెలను తోడేళ్ల మధ్యకు పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తున్నాను. అంటే దాని అర్థం ఏమిటంటే, గొర్రెలు తోడేళ్ల మధ్యలోకి పంపిస్తే అవి తింటాయి, చీల్చుకొని తింటాయి. అలాగనే దేవుని వాక్య రాజ్య సువార్త నిమిత్తం మిమ్మల్ని మరి వారి దగ్గరికి పంపించడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. అందుకని తోడేళ్లతో పోల్చిండు. పదిహేడవ వచనం చూస్తే, మనుషులను గురించి జాగ్రత్త పడి పడుడి, వారు మిమ్మును మహాసభకు అప్పగించెదరు. అవును ప్రియులారా, యేసు ప్రభు వారిని కూడా వారు అప్పజెప్పి ఉంటూ ఉన్నారు. అలాగనే మనల్ని కూడా అప్పజెప్తారు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు రుజువు చేయబడుతూ ఉన్నది. గొర్రెను తోడేళ్ల మధ్యలోకి పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తాను అని చెప్పి ఈ లేఖనం తెలియపరచబడుతుంది. ఆ శ్రమలను గురించిన హెచ్చరిక దేవుని ప్రజలు ఆయన గొర్రెలుగా ఉంటూ ఉన్నాయి. ఈ తోడేళ్ల విషయానికి మనం ఆలోచన చేసేదానికన్నా ముందుగాల నిజమైన సేవకుల యొక్క గుణముల గురించి ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుందాం. నిజమైన సేవకుల యొక్క గుణ లక్షణాల గురించి, గుణముల గురించి రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుందాం. అంటే దేవుని మాటకు లోబడతారనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూశాం. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనము మనం చూద్దాం. ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనము, మీలో అలాగుండకూడదు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులను ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణం నిచ్చుటకు వచ్చెనని చెప్పాను. ఈ లేఖనం మనం ఇరవయో అధ్యాయము ఇరవయో వచనం నుంచి చూసినప్పుడు ఇంకా చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ది యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చినప్పుడు ఆయన పరిచర్య చేయించుకోవడానికి రాలే, పరిచారము చేయి చేయడానికి తగ్గించుకొని వచ్చినటువంటి మాటను ఈ లేఖనం గుర్తు చేస్తూ ఉన్నది. చాలామందిలో ఉన్నటువంటి అలవాట్లు, సేవకుల్లో ఉన్నటువంటి అలవాట్లు ఏమిటి అని అంటే, నేను సేవకుని కదా అనేటటువంటి అహంభావం, అహంకారం కొద్ది మందిలో కనిపిస్తూ ఉంటుంది. అన్నీ మీరే చేయాలి, నేనేం చేయకూడదు, అన్నీ మీరే నాకు ఇవ్వాలి అనేటటువంటి అభద్ర భావంతో కొంతమంది ఉంటారు. చెడ్డ సేవకులు అట్లా ఉంటారు. కానీ మంచి సేవకునికి ఉండాల్సినటువంటి లక్షణం ఏంది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోర్నో వాడు మీ పరిచారకుడై ఉండవలెను, తగ్గించుకొని ఉండాలని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మొట్టమొదట మనం చూసాము పదో అధ్యాయము పదహారో వచనం చూసినప్పుడు, గొర్రెలను తోడేళ్ల మధ్యలోకి పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తున్నాను అని చెప్పిండు. మరి ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసినప్పుడు, ఎవరైతే గొప్పవాడిగా ఉండాలనుకుంటే పరిచారకునిగా పనివానిగా ఉండమని చెప్పి గుణలక్షణాల గురించి నేటి దినాన నిజమైన సేవకులకు ఉండాల్సిన గుణలక్షణాలను మనం గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికకు వెళ్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలను చూద్దాం. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు ఆ, మెప్పించు కొనుచు మెప్పించుకొనుచు మళ్ళీ చదువుకుందాము. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్ష ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమున సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములు విసర్జించి ఉన్నాము. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. రెండవ వచనం చూసినప్పుడు, అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యం వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మను మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. ఎప్పుడైతే అవమానకరమైనటువంటి కార్యాలు మనలో ఉన్నాయో వాటిని విసర్జించుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. పౌలు గారు అదే బోధిస్తూ ఉంటున్నారు. పౌలు గారు అదే సూచిస్తూ ఉంటున్నారు.
కాబట్టి ప్రియ వాక్యం వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదర, దేవుని వాక్యం ఈ రాత్రి కాలమందు మనతో నిజమైన సేవకుల యొక్క గుణముల గురించి చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి పౌలు గారు గొప్ప ప్రవక్త అయిన, గొప్ప సువార్తికుడైనప్పటికీ తనను తాను తగ్గించుకొని మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం ఈ రాత్రి కాలమందు మనం చూస్తూ ఉన్నాం. ఆరో అధ్యాయము మరియు నాలుగో వచనాన్ని కూడా మనం చూస్తే, రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూస్తే ఆరు నాలుగు, శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలల్లోను అల్లర్లలోను ప్రయాసంలోను జాగారములలోను ఉపవాసములలోను మిగులా ఓర్పు గలవారై పవిత్రతతోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోను సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బయలు బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల ఘనత ఘనతల వలనను సుకీర్తి దుష్కూర్. ఇక్కడ నాలుగవ వచనం చూస్తే శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును తట్టుకొని సేవను చేసేవారు నిజమైన సేవకులు. ఈ రోజుల్లో సేవ అని అంటే పరిస్థితులు బాగున్న కాడికి సేవను చేయడానికి చాలామంది ఆశ చూపిస్తారు, ఆశగా ఉంటారు, ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. మరి ఆటంకంగా ఉన్న చోట ఆ ఊరు అలాగున్నే ఉంటుంది. ఏ సమస్య లేని కాడ నేను వెళ్తా నేను వెళ్తా అని పోటీ పడుతూ ఉంటారు. వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులను, ఉద్యోగస్తులను, ఆర్థిక వనరులను, జీవన విధానం వనరులను అన్నిటినీ ఆలోచన చేసుకొని సంఘం పెద్దగా ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో, మా జీవనం కూడా బాగుంటుందనే ఆలోచనతోటి ముందుకు పోయేవారు చాలామంది ఉంటూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం చెప్తున్నది ఏమిటి అని అంటే, శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నిజమైన సేవకులు ఉంటారనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది.
కాబట్టి ప్రియులారా, మనము మన ఆలోచనలు దేవునికి ప్రీతికరంగా, దేవునికి అనుకూలంగా మన జీవితాన్ని దేవుని ఆధీనంలో ఉంచి దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలి. దేవుని న్యాయపీఠం ఎదుట మనము గొప్ప జీవితాన్ని ప్రారంభించుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చూద్దాం. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. ఎవరిని సంతోషపెట్టే బోధ చేస్తున్నారు? దేవుణ్ణి సంతోషపెట్టే బోధను చేస్తూ ఉన్నారు. నిజమైన సేవకులకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఇవి అనేటటువంటిది ఈ రాత్రి కాలమందు దేవుని వాక్యాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, శోధనల్లో, ఆటంకాల్లో అన్నిటిని తాలుకొని నిలబడ్డానికి, దేవుని మీద భారం వేసుకొని ముందుకు కొనసాగడానికి, దేవుని యొక్క చిత్తం జరిగించడానికి ఈ సేవకులు మరి దేవుని చిత్తం జరిగిస్తారనేటటువంటిది జ్ఞాపకం చేసుకుంటుంది. ఐదవ అధ్యాయము తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చూసినప్పుడు, సహోదరులారా, మేము మీకు బోధించున బోధించున్నది ఏమనగా, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారిని అధైర్యపరచుడి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి. క్షమించండి, అధైర్యం అనేటటువంటి పదం వచ్చింది. బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులను ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతం గలవారై ఉండుడి. అందరి ఎడల దీర్ఘశాంతం గలవారై ఉండమని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, బుద్ధి చెప్పుడి. మరి నిజమైన సేవకులు చెప్పేటటువంటి ఆలోచన ఏంటంటే, అక్రమంగా ఎవరైనా నడుచుకుంటే బుద్ధి చెప్పేవారిగా ఉంటారు, గద్దించేవారిగా ఉంటారు, హెచ్చరిక చేసేవారిగా ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే చాలా లోతైనటువంటి మర్మాలు.
చాలా వివరణాత్మకమైనటువంటి విషయాలు. ఇంకా మనం ఎన్నిసార్లు చదివినా ఇంకా ఆ యొక్క వాక్కు పలకడానికి కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి. దేవుని చిత్తము ఆయన నిలవబెట్టుకొని నడిపించుకుంటాడనేటటువంటి విషయాన్ని ఈ రాత్రి కాలం అందు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. చిన్ని ప్రార్థన చేసుకుందాము. ఇదే అంశాన్ని రెండో భాగాన్ని మళ్ళీ చెప్పుకుందాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రి కాలమందు నాయన వాక్య భాగంలోకి వెళ్ళి నిజమైన సేవకుల యొక్క లక్షణాల గురించి ధ్యానించుచుండగా దీవించి ఆశీర్వదించండి. వీక్షిస్తున్న మా ప్రియులు పెద్దలను, చిన్నలను, యవనులను, నైనా చిన్న బిడ్డల్ని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని ఈ మనవులు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునామాను మీకు అందరికీ వందనాలు.